రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా మే నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఇరవై తొమ్మిదో తేదీ బుధవారం రోజున వి.కోట మరియు పలు మార్కెట్లలో టమోటా ధరల వివరాల గురించి తెలుసుకుందాం. వి.కోట పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర రెండు వందల రూపాయలు, గరిష్ట ధర నాలుగు వందల రూపాయలు. పలమనేరు పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర రెండు వందల యాభై రూపాయలు, గరిష్ట ధర నాలుగు వందల రూపాయలు. మదనపల్లి ముప్పై కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర మూడు వందల యాభై రూపాయలు, గరిష్ట ధర తొమ్మిది వందల రూపాయలు. వడ్డిపల్లి పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర రెండు వందల యాభై రూపాయలు, గరిష్ట ధర ఐదు వందల రూపాయలు. కోలార్ పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర మూడు వందల రూపాయలు, గరిష్ట ధర నాలుగు వందల యాభై రూపాయలు. వి.కోట, పలమనేరు, మదనపల్లి నందు ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. వడ్డిపల్లి, కోలార్ ఉదయం ఏడు గంటలకి టమోటా ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు JANABHERI NEWSని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
మున్నూరు, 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 ఏంటి ముప్పై ముప్పై ముప్పై, ఏంటి నలభై వందల వందల, ఇన్నూట యాభై రూపాయలు యాభై రూపాయలు యాభై రూపాయలు, ఇన్నూట యాభై రూపాయలు యాభై రూపాయలు, ఐదు ముప్పై ఇరవై ఇరవై, ముప్పై ముప్పై ముప్పై, నలభై వందల యాభై, మున్నూట ఆరు ఆరు ఆరు, మున్నూట ఆరు ఆరు ఆరు, మున్నూట డెబ్బై డెబ్బై డెబ్బై, మున్నూట ఎనభై ఎనభై ఎనభై, మున్నూట ఎనభై ఎనభై ఎనభై, ఇన్నూట ఎనభై ఎనభై ఎనభై, ఇన్నూట ఎనభై ఎనభై ఎనభై, ఏడు తొంభై తొంభై తొంభై, మున్నూరు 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 మున్నూరు, మున్నూట ఐదు ముప్పై ఇరవై ఇరవై, ముప్పై ముప్పై నలభై, మున్నూట యాభై రూపాయలు యాభై రూపాయలు, మున్నూట డెబ్బై డెబ్బై డెబ్బై, మున్నూట ఎనభై ఎనభై ఎనభై, మున్నూట ఎనభై ఎనభై ఎనభై, సిటీ డెబ్బై ఎనభై, మున్నూరు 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 మున్నూట ముప్పై ముప్పై నలభై, మున్నూట యాభై రూపాయలు యాభై రూపాయలు యాభై, అరవై రూపాయలు అరవై, మున్నూట డెబ్బై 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 డెబ్బై, మున్నూట యాభై రూపాయలు యాభై రూపాయలు యాభై, అరవై రూపాయలు అరవై, మున్నూట డెబ్బై డెబ్బై డెబ్బై, మున్నూట డెబ్బై డెబ్బై డెబ్బై, మున్నూరు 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 ఐదు పది పది ఇరవై ఇరవై, మున్నూట ముప్పై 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 అరవై రూపాయలు డెబ్బై, మున్నూట ఎనభై ఎనభై ఎనభై, తొంభై తొంభై తొంభై, నాలుగు నాలుగు నాలుగు.